ఆది కాండము నలభై ఐదవ అధ్యాయము అప్పుడు యోసేపు తన యొద్ద నిలిచిన వారందరి ఎదుట తన్ను తాను జాలక నా యొద్ద నుండి ప్రతి మనిషిని వెలుపలికి పంపివేయడని బిగ్గరగా చెప్పెను యోసేపు తన సహోదరులకు తన్ను తాను తెలియచేసుకునినప్పుడు ఎవరూ అతని యొద్ నిలిచి ఉండలేదు అతడు ఎలుగెత్తి అడవగా అయగుప్తీయులును ఫరో ఇంటివారును వినిరి అప్పుడు యోసేపు నేను యోసేపును నా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా అని అడిగినప్పుడు అతని సహోదరులు అతని సముఖమందు తొందరపడి అతనికి ఉత్తరము ఇయ్యలేకపోయేరి అంతటా యోసేపు నా దగ్గరకు రండని తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరకు వచ్చిరి అప్పుడతడు ఐగుప్తునకు వెళ్ళునట్లు మీరు అమ్మివేసిన మీ సహోదరుడైన యోసేపును నేనే అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి అది మీకు సంతాపము పుట్టింపనీయకుడి ప్రాణ రక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను రెండు సంవత్సరముల నుండి కరువు దేశంలో నున్నది సేద్యమైనను కోత అయినను లేని సంవత్సరములు ఇంకా ఐదు వచ్చును మిమ్మను ఆశ్చర్యముగా రక్షించి దేశంలో మిమ్మను శేషముగా నిలుపుటకును ప్రాణముతో కాపాడుటకును దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను కాబట్టి దేవుడే గాని మీరు నన్ను ఇక్కడికి పంపలేదు ఆయన నన్ను ఫరూక్ తండ్రిగాను అతని ఇంటి వారికి అందరికీ ప్రభువుగాను ఐగుప్తు దేశమంతటి మీద ఏలికగాను నియమించను మీరు త్వరగా నా తండ్రి యొద్దకు వెళ్ళి అతనితో నీ కుమారుడైన యోసేపు దేవుడు నన్ను ఐగుప్తు దేశమంతటికీ ప్రభువుగా నియమించను నా యొద్దకు రమ్ము అక్కడ ఉండవద్దు నీవు గోషీణు దేశమందు నివసించదు అప్పుడు నీవును నీ పిల్లలను నీ పిల్లల పిల్లలను నీ గొర్రెల మందలను నీ పశువులను నీకు కలిగినది యావత్తును నాకు సమీపముగా ఉండును ఇకను ఐదు కరవు సంవత్సరములు వచ్చును గనక నీకును నీ ఇంటి వారికి నీకు కలిగినదంతటికి పేదరికము రాకుండా అక్కడ నిన్ను పోషించదనన్నాడని చెప్పుడి ఇదిగో మీతో మాట్లాడుచున్నది నా నోరే అని మీ కన్నులను నా తమ్ముడైన బెన్యామేను కన్నులను చూచుచున్నవి ఐగుప్తులో నాకు కలిగిన సమస్త ఘనతను మీరు చూచినది యావత్తు నా తండ్రికి తెలియచేసి త్వరగా నా తండ్రిని ఇక్కడికి తీసుకుని రండని తన సహోదరులతో చెప్పి తన తమ్ముడైన బెన్యామీను మెడ మీద పడి ఏడ్చను బెన్యామేను అతని మెడ మీద పడి ఏడ్చను అతడు తన సహోదరులందరినీ ముద్దు పెట్టుకొని వారి మీద పడి ఏడ్చిన తర్వాత అతని సహోదరులు అతనితో మాట్లాడిది యోసేపు యొక్క సహోదరులు వచ్చిన వర్తమానము ఫరో ఇంటిలో వినబడెను అది ఫరోకును అతని సేవకులకును ఇష్టముగా ఉండెను అప్పుడు ఫరో యోసేపుతో ఇట్లనెను నీవు నీ సహోదరులను చూచి మీరీలాగు చేయుడి మీ పశువుల మీద బరువులు కట్టి కనాను దేశమునకు వెళ్ళి మీ తండ్రిని మీ ఇంటి వారిని వెంటబెట్టుకుని నా ఎద్దుకు రండి ఐగుప్తు దేశం మంచి వస్తువులను మీకు ఇచ్చేదెను ఈ దేశం యొక్క సారమును మీరు అనుభవించదురు నీకు ఆజ్ఞ అయినది కదా దీని చేయుడి మీ పిల్లల కొరకును మీ భార్యల కొరకును ఐగుప్తులో నుండి బండ్లను తీసుకొని పోయి మీ తండ్రిని వెంట పెట్టుకొని రండి ఐగుప్తు దేశం అంతటిలోనున్న మంచి వస్తువును మీవే అగును కనుక మీ సామాగ్రిని లక్ష్య పెట్టకూడని చెప్పుమనగా ఇస్రాయేల్ కుమారులు ఆలాగుననే చేసిరి యోసేపు పరో మాట చొప్పున వారికి బండ్లను ఇప్పించెను మార్గమునకు ఆహారం ఇప్పించను అతడు వారికి రెండేసి దుస్తుల బట్టలు ఇచ్చెను బెన్యామీనుకు మూడు వందల తులముల వెండియును ఐదు దుస్తుల బట్టలు ఇచ్చెను అతడు తన తండ్రి నిమిత్తము ఐగుప్తులోనున్న మంచి వస్తువులను మోయుచున్న పది గాడిదలను మార్గమునకు తన తండ్రి నిమిత్తము ఆహారమును ఇతర ధాన్యమును తినుబండములను మోయిచున్న పది ఆడుగాడిదలను పంపెను అప్పుడతడు తన సహోదరులను సాగనంపి వారు బయలుదేరుచుండగా మార్గమందు కలహపడకూడని వారితో చెప్పాను వారు ఐగుప్తు నుండి బయలుదేరి కనాను దేశమునకు తమ తండ్రి అయిన యాకోబునద్దకు వచ్చి యోసేపు ఇంకా బ్రతికియుండి ఐగుప్తు దేశం ఏలుచున్నాడని అతనికి తెలియజేసిరి అయితే అతడు వారి మాట నమ్మలేదు గనుక అతడు నిశ్చేష్టుడాయను అప్పుడు వారు యువసేపు తమతో చెప్పిన మాటలన్నిటినీ అతనితో చెప్పిరి అతడు తను ఎక్కించుకొని పోవుటకు యోసేపు పంపిన బండ్లు చూచినప్పుడు వారి తండ్రి అయిన యాకోబు ప్రాణము తెప్పరిల్లేను అప్పుడు ఇస్రాయేలు ఇంతే చాలును నా కుమారుడైన యువసేపు ఇంకా బ్రతికియున్నాడు నేను చావక మునుపు వెళ్ళి అతని చూచిదనని చెప్పాను ఆమెన్